ప్రియా దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈరోజు నేను అంటే ఒక క్రైస్తవునిగా సొలొమోను అంటారు, నీ యొక్క జీవితం అంతా కూడా ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఆయనకు నువ్వు చెప్పకపోతే ఆయన రాడు. ఆయన నువ్వు పిలవకపోతే ఆయన నీ యొక్క గృహములో ఉండడు. ఆయన నువ్వు ఆహ్వానించకపోతే నీ హృదయములో ఆయన ఏమాత్రము కూడా ఉండడు. అందుకే దీనిని క్రైస్తవ సమాజము ఏమని పిలుస్తూ ఉందంటే ఫ్రీ will, అంటే స్వేచ్ఛనిచ్చాడట. ఏమిచ్చాడు? ఒక బలవంతంగా నీ చేతులు కాళ్ళు కట్టేసి నన్నే ఆరాధన చేయి అని చెప్పలేదు. లేదు అని అంటే నేను నిన్ను సృజించాను కనుక నేనే నీకు దేవుణ్ణి అని చెప్పలేదు. ఆయన ఏమిచ్చాడో చెప్పినా ఫ్రీ will ఇచ్చాడు, స్వేచ్ఛనిచ్చాడు, నువ్వు చూజ్ చేసుకో. అందుకే భక్తుడు అంటాడు, నీ ఎదుట జీవమును మరణమును నీ ఎదుట నిన్ను ఉంచను. ఏది?